నా పేరు వచ్చేసి ఉరుకుందు. మాది మార్లవీడు గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈరోజు డేట్ వచ్చేసి 26వ తారీఖు 1వ నెల 2026వ సంవత్సరం. ఈ వెరైటీ వచ్చేసి సింజెంటా కంపెనీ వాళ్ళది RedRise 341 segment. ఈ వెరైటీ నేను గత 5 సంవత్సరాల నుండి వేస్తున్నా. నాకు ఎలాంటి వైరస్ తక్కువ ఉంటుంది, కాయకుళ్ళు తక్కువ ఉంటుంది, కాయ వెయిటింగ్ బాగుంటుంది. నాకు అన్ని రకాలుగా రైతులకు అన్ని విధాలుగా బాగుంటుంది కాబట్టి నేను దీన్ని ఎంచుకున్నాను. మీరు కూడా ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు అని నేను కోరుకుంటున్నా. నేను 3 కటింగ్లు చేసిన ఇప్పటికి. ఫస్ట్ కటింగ్లో 5 క్వింటాలు, సెకండ్ కటింగ్లో 4, థర్డ్ కటింగ్లో కూడా 4 అయింది, 4. ఇప్పుడు ఇది నాలుగో కటింగ్ కాపు ఇది. ఇప్పటికి కూడా ఈ వెరైటీ చూసుకుంటే కాపులో కానీ చేను షైనింగ్లో కానీ మనకి ఏ రకంగా ఉందనేది మీరే చూడవచ్చు. చూడండి సార్ మీరు కూడా ఈ జుట్ల వరకు మనకి కాపు ఏం భయం లేకుండా కాస్తుంది. అందులో కాయ కుళ్ళు కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కింది నుంచి కూడా గత నేను నాలుగో కటింగ్ చేసిన ఇట్లా ఉంది సార్. ఇప్పుడు 3 కటింగ్లు అయిపోయింది. ఇప్పుడు నాలుగో కటింగ్కి కూడా మాగింది పండు. నాకు ఇంకా 20 వస్తుందని నాకు నమ్మకం దీని మీద. ఎందుకంటే నేను 3 వేస్తున్నా కాబట్టి 5 సంవత్సరాల నుండి 30 క్వింటాలు నిరుడు పండింది సార్. ఈ సంవత్సరం కూడా ఇంకా పైనే పండుతుందని నా నమ్మకం. కాపట్ల ఉంది. ఇది వేరే చాలా మంచిది సార్ ఇది. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 8247028002.